హలో అందరికీ, welcome to Andhrabhojanaminusa. ఇవాళ అందరికీ ఎంతో ఇష్టమైన బంగాళదుంప కూర అండి. చాలా సింపుల్గా ఈజీగా చేస్తున్నాము. ముందుగా 2 బంగాళదుంపలు తీసుకొని చెక్క తీసేసుకొని నీళ్ళల్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాకు చేత్తో కట్ చేయడం అలవాటు, అందుకే అలా కట్ చేస్తున్నాను. దాని తర్వాత అవి కొంచెంసేపు వాటర్లో ఉంచి స్టార్చ్ వదిలే వరకు వాటర్ ఒక 1 అవర్ ఉంచిన తర్వాత ఇలాగ వడగొట్టుకొని పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, సరిపడా పోపు దినుసులన్నీ తీసుకొని రెడీగా పెట్టుకుంటే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు గింజలు అవి వేసుకొని ఇంగువ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేగిన తర్వాత పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. దాని తర్వాత బంగాళదుంపలు కూడా వెంటనే వేసేసుకోవాలి, అప్పుడు ఉల్లిపాయ ఎక్కువ మాడకుండా ఉంటుంది. సో రెండు సమానంగా మగ్గించుకొని చక్కగా కొంచెం కొత్తిమీర వేసుకొని సాల్ట్ వేసుకొని అది కొంచెం బాగా ఉడికిన తర్వాత కొంచెం క్రిస్పీ అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి మూత తీసేసి. అప్పుడు ఉప్పు కారం వేసేసుకొని కావాలి అంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవచ్చు. నేను వేసుకోలేదు, సింపుల్గా చేసుకున్నాను. లాస్ట్లో గార్నిషింగ్ కొత్తిమీర, అంతే అండి. యమ్మీ యమ్మీ బంగాళదుంప curry ready. Thank you. Please do subscribe.